అయ్యా జగనాలు, నువ్వు అరచేతిలో బెల్లం పెట్టి మోసేతితో నాకు ఇస్తా అంటే ఎట్లయితుంది? హామీలు అయితే దండిగానే ఇచ్చినావు కానీ అవి అందం ద్రాక్షలు అయిపోయినాయి. నీ చక్కదనం పాడైపోను, మా బతుకులేంది మేమేందని మున్సిపల్ కార్మికులు నిజంగానే అందని ద్రాక్షలు పెట్టుకొని చేసిరన్నట్టు ధర్నాలు. ఇక ఒక్కో తిరుగ నిరసనలు అవుతున్నాయి ఏపీలా. ఎందుకనంటే మహానుభావులు జగనాలు గారు చేస్తున్నటువంటి నిర్వాకాలకు పాపం వాళ్ళ కడుపు తిప్పలు, వాళ్ళ బతుకు తిప్పలు, వాళ్ళ బాధలు ఏం చెప్పేటట్టున్నది. ఆఖరికి ద్రాక్ష పండ్లతో కూడా చేసిర్రు. ఇక చూడురు ఎట్లుందో ముచ్చట.
అందని ద్రాక్షగా We want, we want. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. అందని ద్రాక్షగా, అందని ద్రాక్షగా, అందని ద్రాక్షగా.
ఇక ఏపీలా పదో రోజుకు ఏరుకున్నదుల్లా మున్సిపల్ కాంట్రాక్టు అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు కార్మికుల సమ్మె. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు అమలు చేస్తలే. ఇక ఎన్ని తీరుగా చెప్పాలా మేము, ఇక అందని ద్రాక్షనే అయిపోయింది అని చెప్పి ద్రాక్ష పండ్ల గుత్తులు దీక్ష శిబిరం ముంగల పెట్టుకొని అందని ద్రాక్ష లెక్కనే ఇక నిరసన చేసిర్రు. ఇక చూడుండ్రి ఎట్లున్నదో కథ.
అందని ద్రాక్షగా. We want, we want. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. అందని ద్రాక్షగా, అందని ద్రాక్షగా, అందని ద్రాక్షగా.
అది చూసినారులా మొత్తం మీద ఇక పదొద్దుల కాంచెల్లి నిరసనల మీద నిరసనలు తెలుపుతున్నారు. అయినా జగ్గులకి ఏమన్నా ఉంటదా? ఉండది. ఈయన ఈయన నటి వెళ్ళిపోతా ఉంటాడు. అధికారంలోకి ఎక్కే ముందు ఒక మాట, ఎక్కినాకట ఒక మాట. ఏ ముందు ఎంత ముద్దుగా మాటలు మాట్లాడిండు. ఇక ఏ నిజమే కావచ్చు. ఒకసారి ఒకసారి అంటున్నాడు కదా, ఒకసారి గెలిపించి యుద్ధము మన తలరాతలు మారుస్తాడేమో అంటే నువ్వు అదిగానే మార్చిండు కదనమ్మా ఏపీల తలరాతలన్నీ. చూడ సక్కదనంగా ఉన్న ఏడవైనా కూడా నీ సక్కదనం పాడైపోను, మాకిచ్చిన హామీలు నెరవేర్చమంటే మొత్తం మమ్మల్ని ఆగం చేసి పెడుతున్నావని మొత్తానికైతే దుమ్మెత్తిపోతున్నారు గీ తీరుగా.
అందని ద్రాక్షగా. We want, we want. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. అందని ద్రాక్షగా, అందని ద్రాక్షగా, అందని ద్రాక్షగా.